Hi hello నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలా రోజులైంది కదా గొర్రెల కాడికి రావడం. అయితే ఇంక ఇవాళ నుంచి పాప అంగన్వాడికి పోతుంది అనమాట. మళ్ళీ రేపు సండే హాలిడే, ఇంటి దగ్గరే. నేను ఇంకా గొర్రెల దగ్గరికి వచ్చిన. అయితే ఇవాళ కొంచెం ఏం బ్యాడ్ డే అనిపించింది అనమాట గొర్రెలు కాయడం. ఎందుకంటే పొద్దున్న ఒక పొట్లి సరిగ్గా రాలేదు. అయినా నడుస్తుందిలే అనే ఒక నమ్మకంతోనే దాన్ని అట్లనే తోలుకొని పోయినామన్నమాట. ఇంక పోతే ఇంకా అసలు అది నడచలేదు. చిన్న గొర్రె పిల్ల తగిలినా కూడా అది కిందికి పడిపోతుంది అనమాట. మళ్ళీ మేము వెనక్కి వచ్చి గొర్రెల దొడ్డి దగ్గరికి గొర్రెలను తోలుకొని వచ్చి దాన్ని వేసి గుట్లోకి ఇంకా దానికి మళ్ళీ పొట్టు పెట్టి మళ్ళీ ఇప్పుడు తోలుకొని పోతున్నాం అనమాట. గొర్రెల దొడ్లో ఉండంగానే దాన్ని డౌట్ డౌట్గానే తోలుకుపోదామా వద్దా తోలుకుపోదామా వద్దా అన్నట్టుగానే మేము ఇంకా తోలుకొని పోదాంలే, ఎట్లా ఇద్దరం ఉంటాం, ఒకవేళ అది నడుచుకోకుంటే మళ్ళీ తిరిగి దొడ్లో అదే ఇంకా గుట్లోకి వేసి పొట్టు పెట్టి నీళ్ళు పెట్టేసి వెళ్ళిపోదాంలే అని మేము అనుకున్నాం అనమాట. సో ఇంక అట్లనే గొర్రెలన్నీ బయటికి తోలి మా మామ తడగ కట్టేసినాడు అనమాట. నేనేమో నీళ్ళ దగ్గర పోయి ఆనుకున్నాను. సో తాగే నీళ్ళు తాగినాయి చూడండి, అది లేవలేకపోతుంది, మనం లేపాల్సిందే. లాస్ట్లో పోతుంది. ఇప్పుడైతే గొర్రెలని నీట్గా వదిలినాం. ఇంకా మా మామేమో అక్కడ తడగ కట్టి పిల్లల్ని లోపలికి వేసినాడు. ఇంకా గూడిని సరిగ్గా పొందపరిచి ఇక ఏడైనా సందులు ఉన్నా కూడా కుక్కలు కూడా దూరిపోతాయి అన్నమాట. అందుకు అట్లా లేకుండా నీట్గా చూసుకొని తడగ కట్టేసి వస్తాడనమాట. నీళ్ళకి వదిలినాం ఇప్పుడు. అప్పట్లాగా ఎక్కడ చూసినా నీళ్ళేం లేవన్నమాట, తక్కువగానే ఉన్నాయి. అందుకు నేను ముందుకొచ్చి ఆగిన, అవి అట్లనే ఆగినాయి నీళ్ళు దాక్కోకుండా. అందులోనూ ఎండేం కాయలేదు ఇవాళ, అందుకే అవి కూడా నీళ్ళు తాగలే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అది నిన్న ఈనిందనమాట గొర్రె, అందుకే అరుస్తూనే ఉంది. ఇంకా ఇవాళ నాకు వరస్ట్ డే అనిపించింది. ఎందుకంటే గొర్రెలు వేసుకొని పోయినాము, వేసుకొని పోయాక పొట్లి నడుస్తుందేమో అని తోలుకుపోయినాము కొంతసేపు, మళ్ళీ అది నడచలేదు. ఒక గొర్రె తగిలినా ఒక కంప తగిలినా అట్లనే పడుకుంటుంది. ఇంకా ప్రతిసారి దాన్ని లేపుకో లేపడం, తోలుకుంటా వెళ్ళడం, మళ్ళీ అట్లనే పడిపోతుంది, ఇంకా అదే సరిపోతుంది. పాపం మా మామయ్య అయితే దాన్ని మోయలేక, ఎంతైనా బరువు ఉంటుంది కదా కొంచెం పెద్దదే పొట్లు కూడా, అందుకనేసి మళ్ళీ మేము దొడ్డి దగ్గర తోలుకొని వచ్చి పొట్టు తీసుకొచ్చి గూట్లోకి వేస్తానండి ఇప్పుడు మా మామ. దాన్ని ఇంకా నీళ్ళలో కూడా అద్దినాడు. ఇంకా దాన్ని ఎత్తుకురావడానికి ఎంత కష్టం ఉంటుంది చెప్పండి. పొట్లని వేస్తున్నాడు. పొట్లని వేసింటే గొర్రె పిల్ల బయటకు వచ్చింది. ఈ గొర్రె నా బిడ్డనేమో అని ఉరుక్కుంటా అది పోతుంది అనమాట.
పిల్ల దొరికేసింది. నిజంగా ఈరోజు చాలా టఫ్ అనిపించింది నాకైతే. మొన్న కొన్ని ఒక పది రోజులు వచ్చిన, పది రోజుల ఎనిమిది రోజులు అట్లా వచ్చింటాను. ఆ కొన్ని రోజులు బాగానే అనిపించింది. ఆ తిక్క గొర్రెని మెయింటైన్ చేయడం కూడా బాగానే అనిపించింది. కాకపోతే ఇది అసలు రాలేదు, దీన్ని ఎత్తుకోవాల్సి వచ్చింది. పాపం మా మామ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎత్తుకొని వచ్చి మళ్ళీ నీళ్ళు తాగుతుందేమో అని దాన్ని తాపి ఇంకా మళ్ళీ నీళ్ళలో ముంచి ఒక మూడు సార్లు ముంచి బయటకు తీసుకొని ఎత్తుకొని వచ్చేసినాడు. అదనమాట ఇవాళ. ఒక రెండు మూడు పడిపోతే ఇంకంతే, ఒక రెండు మూడు రోజుల్లో విరక్తి కూడా కలుగుతుంది కొంతమందికి. అందుకే పేషెన్స్ అనేది చాలా ఉండాలి గొర్రెలు కాసే వాళ్ళలో. అంటే మేము ఇవాళ కూడా గొర్రెలు అమ్మేసినాం అనమాట. అదేంటి రోజు అమ్ముతారు, ఏదో ఒక రోజు మొత్తం అంతా ఒకసారి అమ్మితే మంచిగా డబ్బులు వస్తుంది కదా అని అంటే వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వస్తారనమాట. కొంచెం ఉన్నా కూడా జస్ట్ ఎంత ముప్పై ప్యాకెట్లు అయింది సిక్స్టీ ఫైవ్ రూపీస్తో. మా బాబాయ్ వాళ్ళది నలభై ప్యాకెట్లు అయింది అదే కాస్ట్ తోటి. అయినా కూడా వాళ్ళకి నీడ్ ఉంది కాబట్టి వచ్చినారు. అదే మొన్న ఏం చెప్పారో తెలుసా, మా కొంచెం ఏదో మాకు ఎందుకు ఏమో వాళ్ళు వస్తామన్నారు, లేక వీళ్ళే ఫోన్ చేస్తారో నాకు తెలియదు ఎగ్జాక్ట్గా. అయితే వస్తామని చెప్పినారు. వస్తామని చెప్పిన వాళ్ళు మేము మళ్ళీ ఎవరు మనుషులం లేమనేసి లేదు ఎవరు లేరని చెప్పినాము. సర్లేని రాములే అని అన్నారు. మళ్ళీ మేము మా మామయ్య వచ్చాడు బయటకు, అంటే అప్పుడు ఊరెళ్ళిండ, సో మళ్ళీ వచ్చాడు. సర్లే వచ్చాడు కదా అని ఫోన్ చేస్తే, లేదు మీరు రోడ్లోకి వేసుకురాండి, ఏదైనా ఒక ట్రాక్టర్ పిలుచుకొని దానికి మీరే రెంట్ పే చేయాలా, ట్రాక్టర్కి కూడా మేము జస్ట్ ఎరువుకి ఎంత అంటే అంత డబ్బులు ఇస్తాము అంతే అని అన్నారు. ఉండే ఆ కొంత కొంచెం ఎరువుకి మేము మళ్ళీ ట్రాక్టర్కి వేసుకొని దానికి బాడీ గడ్డి మేము తీసుకోవాలంటే అంతే కదా. ఇదే ఆకు అనమాట. గొర్రెలకి కన్ను పోయినా లేకుంటే ఆవులకి కన్ను పోయినా ఈ ఆకుని నమిలి వాటి కళ్ళలోకి ఉమ్మేసేది. ఇప్పుడు చూపించినాడు మా మామ నాకు, పేరు తెల్లు అన్నాడు. ఇట్లనే ఒక గొర్రెకి ఉండేదే ఒక కన్ను అంట, దానికి పుట్టుకతోనే రాలేదన్నమాట కన్ను. అయితే ఇంకా ఆ కన్ను పోయేసరికి మూడు రోజులు ఇదే ఆకుని బాగా నమిలి ఉమ్మేశాడనమాట, సాల్ట్ వేసుకొని. అయితే కన్ను వచ్చిందనమాట. అదే ఇప్పుడు నాతో మా మామ చెప్పుకున్నాడు అనమాట మేము ఊరు వెళ్ళినప్పుడు.
పొద్దునుంచి ఒక పదకొండున్నర వరకు ఉందేమో ఈ పొట్లి మాతోటి. అయితే ఇది పదడుగులకు ఒకసారి, ఇరవై అడుగులకు ఒకసారి కింద పడుతూనే ఉంది. ఏదైనా గొర్రె తగిలినా, కొంచెం నడవడానికి దానికి రాళ్ళు తగిలినా అట్లా సో పడిపోతూనే ఉంది.
అట్లా రాలా ఇట్లా రాలా
గొర్రెల దొడ్డి వరకు దాన్ని లేపుకుంటూ వీలైతే మా మామ దాన్ని ఎత్తుకొని తోలుకుపోవడం అట్లా జరిగిందనమాట.
మళ్ళీ ఎట్లా ఇడిసొస్తావు ఇడిసావమ్మా?
ఇడిసిరాలి బాగా ఇడిసొచ్చి దాన్ని నెగ్గుచ్చిందని పొట్టు పెట్టరా, పొట్టు పెట్టరా, పట్టుకో, కొమ్ములు పట్టుకో. అర్థం కాదు, సిగ్గుబాడైతే.
ఆ పొట్లికి అట్లా అయింది అనేసి మా మామ ముత్యాల మందు పెడదామనేసి పొద్దున్నే వెళ్ళి ముత్యాల మందు తీసుకొని వచ్చినాడు. అయితే ఇంక రేపు పెట్టాలన్నమాట.
వచ్చి వీటి ముందు నిలబన్నా, మా మామ వెనకాల ఉన్నాడనమాట. ఇంకా పొట్లిని చూసుకుంటూ హే నేను ఇక్కడ నిలేసుకుని ఉంటే వచ్చేటివన్నీ వస్తాయన్నమాట. ఆల్రెడీ కొన్నిటి పక్కకు వచ్చేసినాయి. ఇప్పుడు నేను అంటే అల్లీలి ఇవి కూడా అన్నీ వచ్చేసాక ఇంకా మా మామ కూడా ముందుకు వచ్చేసినాడు అనమాట. నేను ఒకవైపు ఆయన ఒకవైపు ఉన్నారు. కొద్దిసేపు మేత ఉన్నా మేత లేకున్నా వాటిని తిప్పితే వాటికి అలసట వస్తుంది అనమాట మనకు కూడా. మళ్ళీ పెట్టరా ఈ పొంగు మళ్ళీ ఏంటికి మమ్మ దాన్ని పిలుచుకుతున్నా? అవును. మరి నేను ఎక్కడ వాళ్ళ ముందుకు పోలా? మేబీ ఇవి అప్పట్లాగా మూడు గంటలకు రెండున్నరకు అట్లా ఇంకా నిలబడి మేసేలాగా లేవు. తీరా ఇవి గొర్రెల దొడ్లోకి పోయే టైంలో తలంచి బుద్ధిమంతులు రాళ్ళలాగా మేస్తాయేమో.